అండి, మీకు మూడు ఆవులు చూపిస్తున్నాము. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. చూడండి, హెవీ సైజ్ ఇది. ఇది టైం పదమూడు పద్నాలుగు పాలు పిండింది ఇది. చూడండి, అడ్డర్ చూడండి, దీనికి రెడీలో ఉంది. ఇంకా రెండు మూడు రోజులు ఎప్పుడైనా ఈనొచ్చు. అయ్యి చూడండి, మంచి సైజు, మంచి బ్రీడ్ ఉంది ఇది. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరికి వచ్చి తీసుకోండి. చూడండి, ఇక్కడ అడ్డరు బాగుంది. చూడండి, మీకు మూడు ఆవులు చూపిస్తున్నాము. మాది అన్నమయ్య జిల్లా PTM. చూడండి, మంచిది ఆవు ఇది, ఒరిజినల్ ఆవు, హెచ్ఎఫ్. హై రెండు మూడుకి ఎడైనా ఇస్తాము. ఇది రెండో అయితే నింపు, రెండో అయితే నింపు ఇది. హై క్వాలిటీ గిల్టీ బాగుంది, బ్రీడు మంచి బ్రీడ్ ఇది. చూడండి, ఇది రెండో ఈత, ఇది బోర్డు హెచ్ఎఫ్. ఇది ఇంకా పది రోజుల టైము, పది రోజుల టైం ఉంది ఇది. రెండో ఈత, ఇది పది పది వస్తుంది పాలు. ఇది ఇంకా లూజ్ ఉంది. చూడండి, ఇది రెండో ఈత, ఇది హెవీ సైజ్ ఇది. చూడండి, వరుస కూడా బాగా వస్తుంది దీనికి. అయ్యి దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. మూడు ఆవులు ఉన్నాయి, మూడు అమ్మకానికి ఉన్నాయి. రెండో ఈత చూడండి, ఇది మంచి బ్రీడ్, ఇది రెడీలో ఉంది, రెడీలో ఉంది ఇది. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఇది రెండో ఈత, ఇది రెండో ఈత. మూడు ఆవులు ఉన్నాయి అమ్మకానికి. మీకు ఎవరికైనా కావాలంటే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. మాది అన్నమయ్య జిల్లా PTM, అంటే పెద్ద తిప్ప సముద్రం, మొలక చెరువు దగ్గర, ఇట్లా బి కొత్తకోట మధ్యలో వస్తుంది మా ఊరు. చూడండి, మీకు నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. మూడు అమ్మకానికి ఉన్నాయి.